తల్లి చే తల్లి సుఖంలో ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? తల్లి సుఖంలో ఎక్కడ పోతుంది?
చేలు మూగనంట మూగవట్టే మూగనట మోగవట్టే మిన్ను కవులు కవులు కప్పే జిగుల వర్షం కురువట్టే పట్టవగా సుక్కలు కూడా తల్లు తల్లు రాలవట్టే నాగలోకం నాట్యవాడే భూలోకము ముక్కాటిలే సుక్కలు కూడా వెంకటిలే సూర్యుడు కూడా కయ్యి వెలిగే పొద్దు కూడా పగలు వాయే పగలు కూడా పొద్దు వాయే బ్రహ్మాండం అగులు పాడే లోకాల శంకరికి వాళ్ళ వంచుతున్నదే.
సర్వే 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 సర్వే
అవో చే దేవుడే దేవుడే ఓయ్ దేవుడు నా దేవుడు అయ్యి కళ్ళవర చూసినా ఓయ్ దేవుడు నా దేవుడు ఎవరన్నా ఉన్నదే ఓయ్ దేవుడు నా దేవుడు కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కరళకంఠుడు గంగాధరుడు నీలకంఠుడు నిత్యాది నందుడు పులిచర మామరధరుడు కేశర మామరధరుడు లోకాల శంకరుడు నిత్యశేఖరుండు నాతినికి నా గృహిణి సర్పములు కంకణములు గలవాడు నీలమేఘ శాయత అలస్కంఠములు గలవాడు వర్ధనారీశ్వరుడు ఆ చంద్రశేఖరుడు. దండివాడు రా జంగమయ్యవరామ, దండివాడు రా జంగమయ్యవరామ, దండివాడు జంగమయ్యా ఆజమ జంగమయ్యా శివల్ల గద్దె మీద చిన్నవై దేవుడేమో దిక్కు దిక్కురా దిక్కుమంటారా, దిక్కు దిక్కురా దిక్కుమంటారా. అలలలలలారి కన్న తల్లి కారిన కన్నీరు లోకాల శంకరుని మీద ముత్యాల వానై కురిసెనయ్యో అయ్యా. శంకరుడు పట్టదవ శుభంగం వేసిండు. అరెరరెర్రే పాలివాని కన్నీరా, భగవాని కన్నీరా, మిత్రుని కన్నీరా, శత్రుని కన్నీరా, నరవరుని కన్నీరా, పురవరుని కన్నీరా, అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, కూల చచ్చిపాయనా గొడ్డు చచ్చిపాయనా అని శివజంగమయ్యా కుడి కంటికి కాటిక పెట్టిండు, ఎడమ కంటికి సుర్మ పెట్టి హరి సేతు లోపల వంచనాలు వేసి అతల ఇతల మహాతల మత్స్యలోక మండవలోక ఏడేడు పద్నాలుగు లోకాలు వారదూడంగా శంకరుని అంజనం లోపల ఏమి కన్నబడుతున్నది? ఇక్కడికి దగ్గర భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్టము నేపాలపురి పట్టం ఉన్నది. నేపాలపురి పట్టాన్ని పరిపాలించే మహారాజు నేపాల మహారాజు. నేపాల మహారాజు ధర్మపత్ని ఆడవిల్లా సుందరీ దేవి. తినబోత తిండి ఉన్నది, ఎక్క గుర్రాలున్నాయి, ఏల రాజ్యాలు వాళ్ళకున్నాయి. మరి కాన్పు సంతానం అంటే కాలేదన్నట్టు కాదు, పుత్ర సంతానం అంటే పుట్టలేదన్నట్టు కాదు. మరి కన్న తల్లి కడుపు లోపల ఒక కొడుకు పుట్టిండు. మరి కొడుకు పేరేమో బల్లాని మహారాజు. కొడుకు లగ్గం వేసింది కోడలు భాగ్యవతి. కొడుకు కోడలు ఉండంగా సచ్చిన్నాడు ఎడవడానికి బిడ్డ లేదా అని అగో పాడుబడ్డ వీరశంభుని గుళ్ళల పూజలు చేస్తుందని తెలుసుకున్నాడు శివజంగమయ్యా.
మరి కన్న తల్లి బిడ్డ బలము దొరకకపోతే పాడు అడ్డ గుల్లల శిరసు తీసి శివలింగాన్ని గుద్దుకొని హతమైపోయేటట్టున్నది. మరి కన్న తల్లి కడుపు లోపల కొడుకు తోడ బిడ్డ ఫలం ఉన్నదా లేదా అని జంగమయ్య కమ్మ మీద కమ్మ మర్రేసి చూడంగా, అందుకే అంటారు తల్లులాల, ఆడ తల్లులు పూర్వజన్మ లోపల వేసుకున్న పుణ్య పనుల వల్ల పుణ్యం కొద్దీ పురుషుడు దొరుకుతాడు, పుణ్యము కొద్ది పురుషుడు దొరుకుతాడు, అదృష్టము కొద్దీ అన్నదమ్ములుంటారు, దాన ధర్మం కొద్దీ కొడుకులు బిడ్డలు పుడతారట. మరి కన్న తల్లి పూర్వజన్మ లోపల పుణ్యాత్మురాలా పాపాత్మురాలా అని జంగమయ్య చూసేవరకల్లా సుందరి దేవి పూర్వజన్మ లోపల పుణ్యాత్మురాలే ఉన్నది, ధర్మాత్మురాలే ఉన్నది. సతి సక్కుబాయి నర్మల నిర్మల భక్త శబరి మల్లమ్మ దేవి యముని భార్య శ్యామల కంటే సద్గుణవంతురాలు. మరి కన్న తల్లి కడుపు లోపల బిడ్డ ఫలం లేదన్నట్టు కాదు, గరిగట్టిగా ఒక్క బిడ్డ ఫలం ఆ తల్లికి ఉన్నది గాని మరి ఆ తల్లికి బిడ్డ ఉడితే ఎల్లమ్మ యమ బాధలత్తయి, శ్రీదేవి కట్టగారం వత్తది, సీతమ్మ వనవాసం వత్తది. మరి అందాకనైతే పోతా బిడ్డ నీ కడుపు లోపల నీకు బిడ్డ ఉడితే బిడ్డ ఎల్లమ్మ యమ బాధలత్తయి, శ్రీదేవి కట్టగారం వత్తది, సీతమ్మ వనవాసం వత్తది బిడ్డ అనిగా సుందరవ్వకు ఎప్పుతా. ఒకవేళ సుందరి దేవి గుణవంతురాలాయి, అయ్యా నాకు బిడ్డ పుట్టినాక గింత కట్టగాలం ఎల్లదీసుడు నాకెందుకయ్యా, నాకు ఆ బిడ్డ లేకున్నా పర్వాలేదంటే ఎండి కోరుకుంటే ఎండి ఇచ్చత్త, బంగారం కోరుకుంటే బంగారం ఇచ్చత్త, బంగులలు భవంతులు ఏదడిగినా ఇచ్చత్త. మరి ఒకవేళ కన్న తల్లి నా ప్రాణం పోయినా తుదకు ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు తండ్రి, తుదకు నా ప్రాణం పోయినా పర్వాలేదయ్యా, ఎన్ని బాధలకైనా ఓర్చుకుంటా, నాకు ఆడవిల్ల ఫలం తప్పకుండా కావాలి. ఆగో పది మంది కొడుకులున్నారు, పది మంది కొడుకులున్న ఒక బిడ్డ ఉండాలంటారు, పది మంది బిడ్డలున్న పది మంది బిడ్డల తోడ ఒక కొడుకు ఉండాలంటారు. ఆగో సచ్చిన్నాడు ఎడవడానికి బిడ్డ కావాలి. నా కొడుకు కొత్తగా ఇల్లు కట్టుకున్న నాడు కడప పెట్టడానికి, మంగళార్తి పట్టడానికి, కూరాడు పట్టడానికి ఆడవిల్ల కావాలి. ఆగో ఆడవిల్ల లేని బ్రతుకు బ్రతికే బదులు అగ్ని కాట్టం లోపల సచ్చింది మేలయ్యా, నాకు ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు. ఆగో బిడ్డ బలమీయమంటే ఆగో సుందరి దేవికి బిడ్డనిచ్చెత్తలల్లడు శివజంగమయ్యా. మాటల గల్లోడు, మత్తుల గల్లోడు, యంత్రాల గల్లోడు, మంత్రాల గల్లోడు, ఇద్దుల గల్లోడు, జంగమ బుద్ధుల గల్లోడు. మరి నిందన మీద ఎందుకు ఉంచుకుంటా తన చేతులు తీసి తన నెత్తి మీద పెట్టేస్తా. అప్పుడు దేవుడేమనుకున్నాడు, ఎల్లికేమి తీట ఏకిచ్చి పత్తులు కొన, మల్లికేమి తీట మంచమిచ్చి కింద వండ, నారు పోసినోడే నీరు పోస్తాడు, సూది గుచ్చిన డాక్టరే రెండు గోళీలు ఇస్తాడు, కోటరిచ్చినోడే ఇన్ని వాటర్ కూడా ఇస్తాడు. నడువు నాకేమొచ్చింది అన్నాడు జంగమయ్యో జంగమయ్యా.
మరి ఇదే నిజ స్వరూపం తోటి భూలోక నగరం పోయిందనుకో, భూలోక నగరం లోపల బుద్ధిమంతులు చాలా మంది ఉంటారు. జంగమయ్య ఆలోక నగరం విడిచిపెట్టి మా మోతుకుల పల్లెకచ్చిరవు, నీ కాలు తీసి నీ త్రిశూలము తీసి మా ఇంట పెట్టుమా అని ఎంతమంది నా ఎంపడబడతారో, ఎంతమంది నన్ను వేధిస్తారో. ఈ మానవులు అంటే కోరికల పుట్ట, మానవుల కోరికల బాధలు తప్పించలేక నిత్యం హిమాలయ కొండల తపస్సు పడతాడు జంగమయ్య. గప్పుడు జంగమయ్య తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ఏసం కట్టుకొని ఎడమ సంకకు ఏదు బట్టే ఎండి జోలెలు, కుడి సంకకు బంధు బట్టే పౌడాల జోలెలు వేసుకొని రిక్కల శూలం సక్కని జంగమయ్య ఏసం కట్టి అగో ఎద మీది వైల తీసే జంగమా జంగమయ్యో, ఎద మీది మైల తీసిండు జంగమయ్య. మరి సేతు లోపల మర్దన అయ్యంగా అంజుర ఫలమేనాడు ఉడుతున్నదో. చూడండి తల్లులార, చూడండి తండ్రులారా, మనం ఎంత మంచిగా తానం అన్నయ్యని పది సబ్బులు పెట్టుకొని గట్టిగా తానం వేసిన తానం వేసిన తర్వాత అరిసై తోటి ఎద మీద రాయిండ్రి, కోరెడన్ను గోరెడంతరన్న మైల ఎల్లుతదాట. అలాంటిది జంగమయ్యన ఎద మీది మైల తీసిండు. వరి చేతు లోపల మర్దన యంగు అంజుర ఫలమేనాడు పుట్టిందో సంతాన ఫలాన్ని సక్కంగా సంక జోర లోపల పెట్టుకొని శంకరుడు ఎక్కేది ఏంటిదవ్వా? ఏమెక్కుతారవ్వ శంకరుడు?
బుల్లెట్ బండి
సప్పుడు ఏరు నా మోతుకుల పల్లెళ్ళు, ఇది కూడా తెలియదు నా మోతుకుల పల్లెళ్ళకు.
తెలియదన్న మాకు.
ఏమెక్తాడు జంగమయ్య? దేని మీద పోతాడు?
పల్సర్ అబ్బా సైకిల్ ఎక్కు.
చూస్తుర్రు కొండగట్టుకడ కోతులు చూసినట్టు చూస్తారు. ఇట్లా మేము అడిగినప్పుడు మీరు సమాధానం చెప్తేనే మేము చెప్పే కథ మీకు అర్థమవుతున్నట్టు. ఇక కోతులలో మేము చూస్తాం, కొండంగులలో మీరు ఎగురు అంటే లాభం ఉండదు కదా. మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడుగుర్రి, చెప్పుమంటే చెప్తాం.
చెప్పురు.
శంకరుడు ఏమెక్తాడో కూడా తెలియపాయే. నంది ఎక్కడా ఉంటాడు కదా సోమవారం సోమవారం నిండొక్కపోద్దు. అగో జంగమయ్య ఎక్క గుర్రము లేక మేష కొండల్ల మేసే నందిని విలిసిండు. నంది మీద కొలువు తీరి జంగమయ్యలే ఆలోక నగరం వదిలిపెట్టి ఆగో పాడు అడ్డగుల్ల కాడికి బయలెల్లే జంగమో జంగమా దేవదేవుడు ఉన్నాడే ఓ రామా దేవా జంగమా. ఏ దేవదేవుడు ఉన్నాడే ఓ రామా దేవ జంగమా దేవదేవ చెప్పల్ల దేవుడే ఓ రామా దేవదేవా. హే మమ్ముల్ల దేవుడే రామ రామ బయలాటలాడేనా దేవదేవా. మంత్రాన దేవుడే రామ రామ పతి సందామా దేవదేవ. ఏ భూలోక పట్నమే రామ రామ సంగమయ్య వస్తాడే దేవదేవ. భూలోక పట్నమే రామ రామ సంగమయ్య వచ్చేనా దేవదేవ.
గగుల్లా బేడికి గగుల్లా బేడికి జంగమయ్య వచ్చేరా, గనగన గంటలు గంటలు కొట్ట వచ్చేరా, ఓం ఓం శంకులు శంకులు వలక వచ్చేరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఎవరు ఓం నమ శివాయ,
బిడ్డ ఏ ఊరు ఉన్నది, బిడ్డ ఏ పల్లె ఉన్నది, మనుగొన్న భూములు బిడ్డ మంజానాములెక్కడా, తిరుగొన్న భూములు బిడ్డ తిప్పపూరం ఎక్కడా, నిన్ను కన్న వాళ్ళు కొట్టేరా, నిన్ను కొన్న వాళ్ళు కొట్టేరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నా బిడ్డ నా బిడ్డ నిన్ను చూడబోతుంటే బిడ్డ కళ్ళు కలవ రేఖలు, బొమ్మలు సింగిడీలు, పెదవులు వాడి పేద దొండ పండు లెక్క కళ్ళబడుతున్నాయి బిడ్డ.
ఓం నమ శివాయ.
నా బిడ్డ నా బిడ్డ నీ మోకం మంచిగా ఉన్నది కాని బిడ్డ నీ గుణం ఎట్లా పాడు పడ్డదో. గట్లెట్లా అంటే పెయి సింగారం ఉన్నది పొయ్యి సింగారం ఉండదు, పొయ్యి సింగారం ఉన్నది పెయి సింగారం ఉండబోదు. చాలు అయ్యయ్యో బిడ్డారో, దాయి దాయి బిడ్డారో, హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి అని సంగజోల సాపుకో నిలబడ్డడు శివుడు సంగమో. ఏర్పాటు చేస్తాను.
అమ్మవారు చూడగా తల్లి ఏనాడు గర్భగుడి లోపల ఓం ఓం అనుకుంటా ఓంకార నాదము తీయంగా జంగమయ్య వచ్చి కనకన గంటలు కొట్టంగా గంటనాదం గడి ఎందు పెట్టింది, శంకునాదం శివునందు పెట్టినా.
భవతి భిక్షాం దేహి.
ఎవరు కావచ్చు, నా ఊరనుకున్నారు, నా పల్లె అనుకున్నారు, నా పట్టణం అనుకున్నారు, నా దేశం అనుకున్నారా? పట్టిన తౌసు భిన్నం ఏసనాని తలరంగం ఏసనాని అగ్రమైన కోపతాపాన గుడి బయట కచ్చి చూడంగా జంగమయ్య కనబడుతున్నాడు. జంగమయ్యను చూసి అగ్రమైన కోపతాపాన సంగమోడా ఏమిరా సంగమోడా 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 ఏమిరా సంగమోడా సంగమోడా బడి సంగమోడా ఏమిరా సంగమా ఏమిరా సంగమా సంగమా కులము జాతి కులము ఒగ్గు కులము కోతి కులము బిర్లా కులము మింకా పట్టిన ఎవరాడ గుల్లల్లా ఆడళ్ళు బెల్లారే మొగోళ్ళు బెల్లారే అటు ఇటు కానళ్ళు వాళ్ళు బెల్లారే ఇల్లు బెల్లారే మూడిది పిల్లలు గుడ్డ గోసులు కట్టుకొని బట్టలు బట్టలు దగ్గర.
నాకు.